హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చేయండి, హైప్ కూడా ఇవ్వండి.
ఇదిగోండి Sweet Potato నేను కట్ చేసి పెట్టుకున్నాను. చిలకడ దుంప అంటాను కదా, ఇదిగోండి తొక్కలు కూడా, తొక్క ఇలాగా పీల్ చేసేసుకోవాలి. బాగా మట్టి ఉందండి, మట్టి శుభ్రంగా కడిగేసేసుకుని దీన్ని నేను శుభ్రంగా పీల్ చేసేసాను. పైన పొట్టంతాను పీల్ చేసి ఇలా నీటిలో మాత్రమే తరుక్కోవాలి. నీటిలో తరుక్కోకపోతే గ్రీన్ కలర్లో అయిపోతుంది, అల్లి దుంపలాగా అయిపోతుంది అనమాట. అది గ్రీన్ గ్రీన్ కనరెక్కిపోతుంది అనమాట, దుంప బాగుండదు. ఇలా నీళ్ళలోనే తరిగేసుకోవాలి. దీంతో మనం ఒక మంచి sweet చేసుకుందామండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా నీటిలో తరిగేసుకున్న Sweet Potato ముక్కల్ని మనం ఏం చేద్దామంటే ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. స్వీట్ పొటాటోతో sweet చాలా రుచిగా ఉంటుందండి. sweet రుచిగా లేకపోవడం ఏంటి చెప్పండి, మధురమే. ఇప్పుడు మనం దీంట్లోకి ఉడికించుకోవాలి. ఉడికేంత వరకు నీళ్లు పో అదే ములిగేంత వరకు నీళ్లు పోసుకుని ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం స్టవ్ వెలిగించుకున్నాము, స్టవ్ మీద ఇది పెట్టేసుకున్నాము. ఇది ఉడుకుతుంది, జాయిగా ఉడకనిద్దాం దీన్ని. ఉడికిన తర్వాత ఏం చెయ్యాలో చెప్తా. ఇదిగో చూసారా, ఈ మనం వేసుకున్న Sweet Potato అదే చిలకడ దుంప ముక్కలు ఉడికిపోయినాయి అన్నమాట. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో ఇదిగోండి బెల్లం, బెల్లం పౌడర్ చేసేసుకున్నాను నేను. ఆ పౌడర్ చేసుకున్న బెల్లం వేసేసుకున్నాను. మీకు అదే ఎంత sweet తింటారో అంత వేసుకోవచ్చు అనమాట దీంట్లో. ఇది బెల్లం కరిగి పాకల్లా వస్తుంది. దీంట్లో మీరు కొంచెం ఇలాచి కూడా దంచుకుని వేసుకుంటే వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాచి వేయట్లేదు. ఈ బెల్లం కొంచెం ఇట్లా పాకం వచ్చిన తర్వాత నేను ఆపేస్తాను. మీకు తీపి తగినట్టుగా చూసుకుని బెల్లం వేసేసుకోండి. పంచదార వేసుకునే వాళ్ళు పంచదార వేసుకోండి. నేనైతే పంచదార వేసి ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు మేము బెల్లమే వాడతాం కాబట్టి బెల్లమే వేసుకున్నాను అనమాట. ఈ బెల్లం కొంచెం కరిగి కొంచెం ఇట్లా తీగలాగా వస్తుంది అనమాట. ఆ తీగలాగా వచ్చినప్పుడు మనం ఆపేసుకున్నామే అనుకోండి, ఇవన్నీ కూడా చక్కగా బెల్లం పాకం పట్టుకుని తినడానికి టేస్ట్ టేస్టీ టేస్టీగా ఉంటాయి అన్నమాట. కొంచెం పాకం వచ్చిన తర్వాత చూద్దాం. ఇదిగో చూసి చూసారా, బెల్లం మొత్తము కరిగిపోయింది. కొంచెం చూడండి పాకంలాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఆపేసుకుందాము, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది ఏకాదశి ఉపవాసం ఉన్న వాళ్ళు ఇలాగ దుంపలు ఉడికించుకుని తింటారండి. Sweet Potato ఇలా ఉడికించుకుని తింటారు. దాంట్లో ఇలాచి వేయకూడదు అనమాట. ఇలాచి లేకుండా ఇట్లాగా పాకంలో వేసుకుని తింటారనమాట. అంటే కొంచెం హెల్తీగా ఉంటుంది, చాలా మనకి వీక్ వీక్నెస్ లేకుండా ఉంటుందన్నమాట. ఏకాదశి మర్నాడు రోజంతా ఉపవాసం ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇట్లా తింటారనమాట. అయితే మన పిల్లలకు కూడా ఇలాంటివి చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. మంచిది కదా, ఆరోగ్యానికి మంచివైనవన్నీ మనం ఇట్లా చేసి పెడుతూ ఉండాలి పిల్లలకి. అంటే షుగర్ పేషెంట్లు తినమని చెప్పట్లేదు నేనైతేను. చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు ఇలా షుగర్ లేకుండా ఉన్నవాళ్ళు, డయాబెటిక్ లేని వాళ్ళు తినచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇలాంటివి హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా. Sweet Potato recipe మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కూడా చేయండి. అబ్బా ఉంటానే, బాయ్ బాయ్.